ఈరోజే ఆఖరి కార్తీక సోమవారం. శివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక సోమవారం. కార్తీక సోమవారం నాడు మీకు ఎక్కడైనా సరే వేప చెట్టు కనిపిస్తే ఇలా చేయండి. రెండు గంటల్లో మీ కష్టాలు పోతాయి. వేప చెట్టు దగ్గర ఇలా చేయటం వల్ల రెండు గంటల్లో కనుక వర్షం కురుస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఏ శుభకార్యమైనా పండగైనా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తాము, వాటికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యతను ఉందో అలాగే వేప చెట్టు ఆకుకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. వేప పుల్లతో పళ్ళు తోముకోవటం, పంటకు పురుగు పట్టకుండా వేపాకు రసాన్ని పిచికారీ చేయటం, బియ్యంలో వేపాకును వేసి ఉంచటం, చర్మశుద్ధికి రక్తశుద్ధికి వేపాకును వాడటం అనేది అనాదిగా వస్తున్న పద్ధతి అని అనేక ప్రాంతాలలో వేప ఆకుకు పూజలు కూడా పరిపాటే. అలాగే ఉగాదిలో వేప పువ్వు ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వేప గాలి కూడా మంచిదని ఎక్కువగా ఈ చెట్టును ఇంటి పరిసర ప్రాంతాలలో పెంచుతూ ఉంటారు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడినది. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగాను కూడా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెబుతున్నారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు నివసిస్తారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తుంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తుంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తుంటారు. రోజు పూజ చేస్తుంటారు. వేప చెట్టును పూజించడం వలన మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష పండితులు కూడా చెబుతూ ఉన్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగటివిటీని తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది కూడా. శని దోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టుముట్టుకుంటాయి. అందుకే శని దోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయితే మీకు శని దోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శని దోషం నుంచి మీకు ఉపశమనం కలిగిస్తుంది. గ్రహ దోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించే వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. కేతువు చెడు నీడ ఒకరిని జీవితంలో నివసిస్తే వాళ్ళు తమ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇది ఒక సమస్య పోగానే ఒక సమస్యను వచ్చేలాగా చేస్తుంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో మీరు వేప చెట్టును పూజిస్తే కేతు చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందుతారని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు.
వేప చెట్టును స్వచ్ఛమైన మనసు, శరీరంతో పూజించిన వారికి దేవతల ఇంటిలో అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. దీంతో మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే కుటుంబంలో ఆనందము వెలిగిస్తూ ఉంటుంది, వెల్లివిరుస్తూ ఉంటుంది. వేప చెట్టును పూజించడం వల్ల ఎన్నో దైవానుగ్రహం పొందుతారు. అలాగే ఇది మీ ఇంట్లో దుష్ట శక్తులను నశించేలాగా చేస్తుంది. దీనితో ఎవరి చెడు కన్నో మిమ్మల్ని తాకదు, దిష్టి తాకదు. వేప చెట్టును పూజించడం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. అలాగే పూర్వీకుల ఆశీస్సులు కూడా మీపై ఉంటాయి. ఎంతో శక్తివంతమైన వేప చెట్టు దగ్గర కార్తీక సోమవారం ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే కార్తీక సోమవారం మీ ఇంటి దగ్గర ఉన్న వేప చెట్టు దగ్గరలో కానీ, గుడిలో ఉన్న వేప చెట్టు దగ్గర కానీ ఒక చిన్న పని చేస్తే రెండు గంటలలో మీ కష్టం పోతాయి. గ్రహదోషాలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రు బాధలు, పిల్లల వల్ల కలిగే బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళేటప్పుడు పూజా సామాన్లు అన్నీ కూడా తీసుకుని వెళ్ళండి. అలాగే ఒక ప్రమిద వత్తును, వీటితో పాటు పటిక బెల్లము, రెండు లవంగాలు తీసుకుని వెళ్ళండి. ముందుగా వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత కొన్ని నీటిని వేప చెట్టు మొదట్లో పోయండి. తర్వాత వేప చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసి పటిక బెల్లాన్ని కూడా నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు చెట్టు దగ్గర దీపం వెలిగించుకోవాలి. ఆ తర్వాత రెండు లవంగాలను మీ చేతుల్లో పట్టుకొని మీకు ఉన్న సమస్యలను చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ రెండు లవంగాలను ప్రమిదలలో వేయాలి. కార్తీక సోమవారం రోజు వేప చెట్టు దగ్గర ఇలా లవంగాలను ప్రమిదలో వేసి దీపం వెలిగిస్తే మీకు ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. ఇలాంటి దీపం వెలిగించడం వలన మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. వేప చెట్టుకు ఈ విధంగా పూజ పూజ చేసి కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత వేప చెట్టు నుండి ఒకటి లేదా రెండు ఆకులను తెంపండి. లేదా కింద ఏవైనా మంచి వేపాకులు పడితే వాటిని తీసుకోండి. ఆకులను మీ ఇంట్లో దీపం వెలిగించాక ప్రమిదలో వేయండి. వేప ఆకులను ఇంటిలో వెలిగించిన ప్రమిదలలో వేయటం వల్ల నరదృష్టి వంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇంకా మీ ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కార్తీక సోమవారం సాయంత్రం చీకటి పడేలోపు వేప చెట్టు దగ్గర ఈ పని చేయాలి. వేప చెట్టు దగ్గర దీపం వెలిగించి ఆ తర్వాత వేప ఆకులను ఇంటికి తెచ్చుకొని ఇంటిలో వెలుగుతున్న దీపాలలో ఆకులను వేయాలి. మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళే ముందే ఇంటిలో దీపం వెలిగించాలి. కార్తీక సోమవారం వేప చెట్టు కనిపిస్తే ఈ పనులు చేయండి. ఇలా చేయటం వలన రెండు గంటలలో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక కనక వర్షం కురుస్తుంది. వేప చెట్టు దగ్గర.
ఇలా చేస్తే మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా కార్తీక సోమవారం వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.